అన్న క్యాంటీన్లో అన్నం ఉడకడం లేదట కదా,
పాచిపోయిన కూరలు పెడుతున్నారట కదా.
ఏ రోజైనా అన్నా క్యాంటీన్లో తిన్నారా మీరు?
చిచే, అలాగా జనం తినే చోట తినేంత కర్మ మాకేం పట్టలేదు.
అలాగా జనమా, రెక్కలు ముక్కలు చేసుకునే కూలీల కడుపు నింపుతోందిరా అన్నా క్యాంటీన్. ఆటోల మీద బతుకులు నడుపుకునే డ్రైవర్ అన్నలకి నాలుగు మెతుకులు పెడుతోందిరా అన్నా క్యాంటీన్. బిడ్డలకు భారమైన తల్లిదండ్రులకి, తల్లిదండ్రులకు దూరమైన అనాథలకి అమ్మాయి ఆకలి తీరుస్తోందిరా అన్నా క్యాంటీన్. కడుపు నిండిన మీలాంటి వాళ్ళకి కాదురా, కడుపు మాడిన వాళ్ళకి, కడుపు మండిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అన్నా క్యాంటీన్ విలువ. పేదల ఆకలి విలువ తెలుసు కాబట్టే ఆనాడు అన్నగారు రెండు రూపాయలకే బియ్యం ఇచ్చాడు, ఈనాడు బాబు గారు ఐదు రూపాయలకే అన్నం పెడుతున్నాడు. అన్నం తినే ఎవడైనా అన్నా క్యాంటీన్ అవమానిస్తే ఆకలి తీర్చే అమ్మను అవమానించినట్టే.
నాకు లేకే నేను దేవుని అడుక్కుంటాకు వచ్చాను, మీరు నన్ను అడుగుతున్నారేంట్రా బాబు?
అరే తమ్ముడు బాగున్నారా? ఏ బాబాయ్ బాబాయ్, నేను పేటీఎం కానీ మీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చా.
పేటీఎం
రండి రండి కూర్చోండి కూర్చోండి రా రా. బాబాయ్ నీకు వెయ్యి ఇస్తా, బాబు వచ్చిన దగ్గర ఉండి అసలు ముసలికి పింఛనే వస్తలేదు అని చెప్పి చెప్పాలి, చెప్తావా?
ఎలా చెప్తారు? నాలుగు వేలు పింఛన్ ఇస్తుంటే ఇవ్వలేదని ఎలా చెప్పమంటావు? కావాలంటే ఇదిగో పదకొండు రూపాయలు ఇస్తా, అబద్ధం మాత్రం చెప్పను.
అది కాదు బాబాయ్, డబ్బులు ఇస్తా.
చెప్పరా?
నీకు రెండు వేలు ఇస్తా, బాబు వచ్చిన దగ్గర ఉండి రాష్ట్రం మొత్తం అల్లరితో అల్లకల్ల చెప్పాలి.
బాబు గారు వచ్చాకంటే బానే ఉంది కదా.
డబ్బులు ఇస్తా తమ్ముడు.
ఏంటి డబ్బులు ఇస్తావా? నేను అడుక్కున్నాను కానీ వైసీపీ కాదురా.
బాబాయ్ నీకు మూడు వేలు ఇస్తా, అన్న క్యాంటీన్ వచ్చిన దగ్గర ఉండి అన్నం అసలు బాగాలేదు, మొత్తం పురుగు పురుగులు పెడుతున్నారు, పప్పు ఏం బాగాలేదు, పచ్చడి మొత్తం మురిపోయింది పెడుతున్నారు అని చెప్పి చెప్పాలి, చెప్తావా?
పద అన్న క్యాంటీన్కి పోదాం. అన్నం పెట్ట అన్న క్యాంటీన్ గురించి తప్పుగా చెప్పాలంటే
మనల్ని కాదని ఆ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి రెండు నెలలైంది, ఇస్తానన్న పథకాలు ఎక్కడా?
నాన్న నాన్న డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసింది, ఇప్పుడే అప్లై చేశాను.
మాకేం కనపడట్లేదు,
మాకేం వినపడట్లేదు.
మమ్మల్ని కాదని ఆ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి రెండు నెలలైంది, ఇస్తానన్న పథకాలు ఎక్కడా?
హలో బాబాయ్, చంద్రబాబు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశారు బాబాయ్. అమ్మయ్యా,
మాకేం కనపడట్లేదు, మాకేం వినపడట్లేదు.
ఇస్తానన్న పథకాలు ఎక్కడా?
బాబాయ్ పెంచను నాలుగు వేలు.
ఎంత?
అమ్మో, నాలుగు వేల?
మా బాబు బంగారం.
ఇది పింఛన్ల పండగ.
మాకేం వినపడలేదు, మాకేం కనపడలేదు.
మీకేం వినపడదు, మీకేం కనపడదు.
అరే రాకి, ఎక్కడికి రా?
వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడానికి రా.
వైసీపీలోనా?
అవునరా, అదే మురికాలలో మునగడానికి వెళ్ళినట్టు అంత శాఖ అవుతున్నావేంట్రా?
సర్లే సర్లే
సర్లే, మనం వెళ్దాం రారా.
పదరా, మనం వెళ్ళి జాయిన్ అవుదాం.
అరే రాకీ, వైసీపీ పార్టీలో జాయిన్ అవుతానన్నా, ఏమైందిరా? నీ చేతులు ఏమైనారా?
టీడీపీ వాళ్ళు నరికేశారని చెప్పమన్నారా, వాళ్ళు నరికేసి.
జగన్ మామయ్య.
సరే బాబాయ్ ఏడు మరి?
బాబాయ్, నీ కాలుకి ఏమైంది బాబాయ్?
టీడీపీ వాళ్ళు నరికేశారని చెప్పమన్నారా?
నిన్ను నమ్మిన ప్రజలు బలిరా.